ప్రజా దర్బార్కు వచ్చే విన్నపాలను సత్వరం పరిష్కరించాలని మంత్రి నారా లోకేష్ ఆదేశించారు. భూ ఆక్రమణ సమస్యలపై బాధితుల నుంచి ఫిర్యాదులు ఎక్కువగా వస్తుండటంతో సంబంధిత శాఖలతో సమన్వయం చేసుకుంటూ పరిష్కరించాలని సూచించారు. మంత్రి లోకేష్ 26వ రోజు నిర్వహించిన ప్రజా దర్బార్కు విజ్ఞప్తులు వెల్లువెత్తాయి. వైసీపీ ప్రభుత్వ అండతో 25 ఎకరాల భూమిని కబ్జా చేశారని విచారించి తగిన న్యాయం చేయాలని విజయనగరం జిల్లా చీపురుపల్లికి చెందిన నరసమాంబ కన్నీటి పర్యంతమయ్యారు. ఉన్నత చదువుల కోసం సర్టిఫికెట్లు అందేలా చర్యలు తీసుకోవాలని కొందరు విద్యార్థులు వినతి పత్రం అందించారు. నకిలీ డ్వాక్రా గ్రూపులతో అక్రమంగా రుణాలు పొందినట్లు మరికొందరు లోకేష్ దృష్టికి తీసుకొచ్చారు. తిరుమలలో నిర్వాసితులైన వారికి చిరు వ్యాపారులు చేసుకునేందుకు హ్యాకర్ లైసెన్స్ను పునరుద్ధరించి ఉపాధి కల్పించాలని మరికొందరు విజ్ఞప్తి చేశారు.
నా పేరు నరేష్, నేను రాప్తాడు నియోజకవర్గం నుంచి వచ్చాను సార్. మా కొడుక్కి genetic problem, spinal cord problem వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాడు. అది 2 మంత్స్లోనే మేము లెగ్ మూమెంట్ తక్కువగా ఉందని సైంట్ జోన్ బెంగళూరు హాస్పిటల్లో చెకప్ చేపిస్తే అది 1 మంత్ తర్వాత మాకు రిపోర్ట్స్ వచ్చాయి. 1.5 ఇయర్ వరకు బాబు బతుకుతాడు, తర్వాత చనిపోతాడు అన్నారు. ఆ ట్రీట్మెంట్ ఇవ్వకపోతే, ఆ ట్రీట్మెంట్ అనేది చాలా కాస్ట్లీ ట్రీట్మెంట్. ఆ ట్రీట్మెంట్ మన ఇండియాలో లేదు, అది అమెరికాలోనే ఉంది. మన సారు చంద్రబాబు నాయుడు సార్ గారు, లోకేష్ సార్ గారు ఒకవేళ సహాయం చేస్తే అక్కడికి వెళ్ళి ఒకవేళ ట్రీట్మెంట్ చేసే తక్కువలోనే నా బిడ్డ బతుకుతాడని అనుకుంటున్నాను. నేను దేవుళ్ళలాగా సార్ని కోరుకుంటున్నాను.
సార్ వాళ్ళు రిపోర్ట్స్ తీసుకున్నారు. ఆ రిపోర్ట్ని తీసుకొని ట్రీట్మెంట్ గురించి మేము చెప్తాము, మేము చేస్తాము ఖచ్చితంగా అని చెప్తున్నారు. నాకు కూడా హెల్త్ ఇష్యూ వల్ల ఒక బిడ్డే ఉన్నాడు. నాకు మళ్ళీ పిల్లలు పుట్టారు. అందుకు నా బిడ్డను ఎట్లయినా సార్ వాళ్ళు బతికిల్లని కోరుకుంటున్నాను. సారు కూడా మాకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తానని చెప్తున్నాడు లోకేష్ సారు.
ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినాను. ఉరుకుందీరణ స్వామి దేవస్థానము, కర్నూలు డిస్టిక్. 2019లో వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మీరు 30 సంవత్సరాలుగా టీడీపీ అభిమానులుగా ఉన్నారని చెప్పేసి ఫస్ట్గా మమ్మల్ని తొలగించేసినారు. అక్కడ మనం పార్టీ ఆఫీస్ దగ్గర వచ్చి మన లోకేష్ బాబు దగ్గర వచ్చి కలిసినాము. మేము టీడీపీ ప్రభుత్వంలో వీరాభిమానులుగా ఉన్నందున మమ్మల్ని తొలగించినారు సార్ అని మేము సార్ చెప్పినాము. మాకేం చెప్పినారు, 100% నీకు న్యాయం చేస్తామని చెప్పేసి ఆర్డర్ కాపీ ఇస్తామని చెప్పినారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే వొకేషనల్ కళాశాలల యొక్క సమస్యల గురించి విన్నవించుకోవడానికి మా అసోసియేషన్ సభ్యులందరం కూడా మేము ఇక్కడ రావడం జరిగింది. రాష్ట్రంలో ఉపాధి అవకాశాలు కలిగిన కోర్సులు చాలా ముఖ్యమైనటువంటి, వీటిని తప్పకుండా మనం అభివృద్ధి చేద్దామని చెప్పేసి సార్ మాకు చెప్పడం జరిగింది. ఏ రకంగా అభివృద్ధి చేయాలి ఏంటి అన్నది కూడా మమ్మల్ని సార్ కొన్ని విషయాలు, ఏ ప్రాబ్లమ్స్ ఏంటి కాలేజీలో అని అడిగారు. అన్నీ కూడా మేము చెప్పడం జరిగింది. అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ కోసం 2 years complete అయ్యాక అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ కోసం ఇవన్నీ కూడా సార్ చెప్పడం జరిగింది. గతంలో ఈ ఈ ఈ వొకేషనల్ కళాశాలను కానీ ఇటువంటి స్కిల్ డెవలప్మెంట్ విషయ కోర్సులు కానీ పట్టించుకున్న దాఖలాలు లేవు. అంటే గత ప్రభుత్వంలో మంత్రులకి కనీసం ఈ స్కిల్ డెవలప్మెంట్ వొకేషనల్ కోర్సెస్ ఉన్నాయా ఎందులో ఉంటాయి ఏంటి అన్నది కనీస అవగాహన లేనటువంటి పరిస్థితి. చాలా సంతోషంగా ఉంది మాకు. వొకేషనల్ విద్యను అభ్యసించేటువంటి విద్యార్థులకు తప్పకుండా మంచి జరుగుతుందని ఆశిస్తున్నాం.